Praise God. పరిశుద్ధుడైన దేవదేవుని నామం పేరిట ప్రియ స్నేహితులందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ శ్రేష్టమైన సందర్భంలో కూడా పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక మాటను మీ ముందుకు తీసుకురావాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఇలాగు రాయబడి ఉంది. యెషయా గ్రంథం యాభయో అధ్యాయం రెండో వచనంలో, నేను పిలిచినప్పుడు ఎవడును ఉత్తరమీయకుండునేలా అని రాయబడి ఉంది. ఇకపోతే అరవై ఆరవ యెషయా గ్రంథం నాలుగో వచనంలో, నేను పిలిచినప్పుడు ఉత్తరమిచ్చేవాడు ఒకడునూ లేకపోయెను అని రాయబడి ఉంది. అంటే దేవదేవుడు పిలిచినప్పుడు ఎవరు ఉత్తరమీయకుండునేలా అంటే ఎవరు పలకకుండా ఉంటే ఆయన యొక్క ప్రశ్న ఇలాగ ఉంటుంది. అంటే నిజముగా దేవుడు పిలిచినప్పుడు మనము బదులు చెప్పకపోతే, ఆ మాట వినకపోతే దేవుడు నిజముగా కోపిస్తాడు కదా. ఆయన యొక్క కోపంలో న్యాయం ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్, మీతో కూడా ఒక మాట చెప్పాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. మనము పనిచేసే చోట కావచ్చు, మనము కూలీకి ఉండే చోట కావచ్చు, మనపై అధికారులు మనల్ని పిలిచినప్పుడు పలుకకపోతే వారికి ఎంతగా కోపం వస్తుందో కదా. నిజమే కదా. మరి మన పైన అధికారిగా ఉన్నటువంటి ఆ నరమాత్రులకే అంత కోపం వస్తే, మరి ప్రపంచాన్ని పరిపాలించే ఆ దేవదేవుడు మనల్ని పిలిచినప్పుడు మనము పలకకపోతే, ఒకవేళ లోబడకపోతే, ఆయన మాట వినకపోతే అది దేవునికి ఎంత కోపమును, ఆయాసమును, ఆవేదనను కలిగించునో ఒక్కసారి పరీక్షించుకుందాం, ఒకసారి ఆలోచిద్దాం. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిది నుంచి కొన్ని వచనాలు మనము చదవగలిగితే ఆ వృత్తాంతములో ఒకడంటాడు, పిలుపు రాగా ఒకడు, నేను ఒక స్త్రీని వివాహం చేసుకున్నాను, ఇప్పుడు నాకు కుదరదు అని అంటాడు. మరొకడు అంటాడు, ఐదు జతల ఎడ్లు కొన్నాను, పరీక్షించి వెళ్తున్నాను కాబట్టి ఇప్పుడు వీలు పడదు అని అంటాడు. ఇంకొకడు అంటాడు, పొలము కొన్నాను, దాన్ని చూసుకోవాలి అని ఇంకొకడు అంటాడు. వీరందరూ కూడా తమ సాకులతో తమ యజమానులకు కోపం తెచ్చేవారుగా ఉన్నారు కదా. దయచేసి వీరి వలె మనం ఉన్నామేమోనని ప్రభువారు ఈ ఈ పూట మనతో కూడా మాట్లాడుతున్నారు. ఈ లూకా సువార్త పద్నాలుగు పద్దెనిమిది నుంచి ఇరవై వృత్తాంతం మనం చదవగలిగితే వీరిలో ఏ లక్షణమైతే ఉందో అలాంటి లక్షణాలు మనలో ఉన్నాయేమోనని ప్రభువారు తేట తెలివిగా మనతో కూడా మాట్లాడుతున్నారు. దయచేసి ఈ వీరిలో మనం ఉంటే ఒక్కసారి పరీక్షించుకుందాం. అలా ఉండకూడదు. ఎవరిలా మనం ఉండాలి అని అంటే పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఒకటవ రాజుల గ్రంథం ఒక మనిషిని మనం చూడగలము. సాక్షాత్తు ఏలియా ఒక పొయ్యి ఒక దైవ సేవకుడే పోయి ఒక అతన్ని పిలుస్తూ ఉన్నాడు. ఆయన ఎలాంటి వాడంటే పన్నెండు అరకల ఎడ్లతో పొలాన్ని దుక్కి దున్నే ఒక రైతు బిడ్డ అంటే పన్నెండు జతల ఎడ్లు ఉన్నాయి అని అంటే ఆయన ఎంత ధనికుడో మనం గమనించవచ్చు. అలాంటి ధనికుడు దగ్గరికి ఏలియా గారు వెళ్తూ ఉన్నారు. వెళ్ళి, ఇదిగో నిన్ను ప్రభు పిలుస్తూ ఉన్నాడు, పరిచర్యకై నువ్వు రావాలి అని అన్నప్పుడు ఆయన మారు మాట పలకలేదు. ఏమన్నాడో తెలుసా? వెంటనే ఆ మాటకు లోబడుతూ నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడిస్తాను అని చెప్పి ఆ యజమానుడైనటువంటి ఏలియా గారికి చెప్పి ఆయన వెళ్ళి తర్వాత తిరిగి వస్తాడు. ఆయన తన యొక్క ఎడ్లను వధించి ఆ మాంసంతో కూడా విందు చేసి వారికి భోజనాలు పెట్టి తిరిగి దేవుని యొక్క పరిచర్యకు వచ్చినట్లు చూస్తూ ఉన్నాం. ప్రియ స్నేహితులారా, ఈ సందర్భాన్ని, ఎలీషా గారి యొక్క సందర్భాన్ని మనందరికీ చాలా సుపరిచితముగా దేవుడు మనకు అనేక సార్లు బోధించి ఉంటాడు. అయితే ఎలీషా గారు దేవుని యొక్క పిలుపుకు లోబడ్డాడు. దేవుడు పిలిచిన వెంటనే ఆ మాటకు లోబడ్డాడు. ఇలాంటి వ్యక్తులు కావాలని ప్రభువు కోరుతున్నాడు. కానీ యెషయా గ్రంథంలో అంటున్నాడు, నేను పిలిచినప్పుడు కొంతమంది ఉత్తరమీయకుండా ఉన్నారు, కొంతమంది పలకకుండా ఉంటున్నారు, కొంతమంది సాకులు చెప్తూ ఉన్నారు అని దేవుడు బాధపడుతున్నారు. ఎలీషా వలె నిజముగా మనము లోబడాలి. ఒక ఎలీషా వలె మనము దేవునికి, దైవ సేవకు లోబడి సేవ చేయగలిగితే నిజముగా ఎలీషాను ఎలాగైతే దేవదేవుడు ప్రపంచాన్ని ఏలేటువంటి ఒక దిక్సూచిగా ఉంచాడో, ప్రపంచమే ఆయన గురించి పలికే రీతిగా ఎలీషా గారిని ఉంచాడు. అంత గొప్ప పరిచర్యను దేవుడు చేశాడు. ఆమేన్. అంత గొప్పగా దేవుడు వాడుకున్నాడు. తన యజమానుడైనటువంటి ఏలియాను ఒక రీతిగా వాడుకుంటే అందుకు రెండంతలుగా ఎలీషా గారిని వాడుకున్నాడు. అంటే ఎలా, ఏ ఉన్నత స్థానములో, ఏ పరిచర్యలో ప్రభువారు ఎలీషా గారిని పెట్టాడో చూడండి. కేవలం దేవుని పిలుపుకు లోబడ్డాడు కాబట్టి, దేవుని పిలుపుకు లోబడి గొప్ప సేవ చేశాడు ఎలీషా గారు. ఇకపోతే రెండవదిగా మనం క్రొత్త నిబంధనలో చూడగలిగితే పేతురు, యోహాను, యాకోబులను దేవుడు యేసుక్రీస్తు వారు శరీరుడిగా పరిచర్య చేస్తున్నటువంటి ఆ దినాల్లో ప్రభువు వారు వారిని చూసి, ఇదిగో మీరు రండి, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జారులుగా చేసేదనని చెప్పేసి పిలిచినప్పుడు వారు వెంటనే తమ వలలు విడిచి ఆయన్ను వెంబడించినట్లు పరిశుద్ధ గ్రంథంలో మనము తేట తెలివిగా చదవగలం. మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనము చదవగలిగితే ఈ వృత్తాంతం మనకు తేట తెలివిగా బోధిస్తూ ఉంది. ప్రియ స్నేహితులారా, పేతురు, యోహాను, యాకోబు అనువారు నిజముగా యేసుక్రీస్తు పిలిచిన వెంటనే ఆ పిలుపుకు లోబడ్డారు. నిజముగా ఇదిగో ఈ పేతురు చేసినటువంటి పరిచర్య సాధారణమైంది కాదు. వీరు భూమినే తలకిందులు చేసేటువంటి ఒక పరిచర్యను చేశారు. యోహాను గారు చేసినటువంటి పరిచర్య, యాకోబు గారు చేసినటువంటి పరిచర్య సాధారణమైంది కాదు. ఇదంతా కూడా కేవలం దేవుని పిలుపుకు లోబడ్డారు కాబట్టి యేసుక్రీస్తు వారు అంత అద్భుతంగా తన పరిచర్యలో వాడుకున్నాడు. అంత అద్భుతంగా తన రాజ్య వ్యాప్తికై ప్రజలను కట్టే రీతిగా ఆయన వాడుకున్నాడు. ఇకపోతే ఇదిగో ఎంతగానో పేరుగాంచినటువంటి సువార్తీకరణలు ఎన్నో పత్రికలు రాసినటువంటి పౌలు గారు, ఎంతగానో పేరుగాంచినటువంటి పౌలు గారు, ఎన్నో పత్రికలు ఎన్నో సంఘాలను స్థాపించినటువంటి పౌలు గారిని మనం చూడగలిగితే నా ప్రియ స్నేహితులారా, అంతవరకు సౌలుగా ఉన్నటువంటి వ్యక్తి, అంతవరకు క్రైస్తవులపైన విరోధంగా ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడైతే దేవుని యొక్క దర్శనం, దేవుని యొక్క పిలుపు ఈ యొక్క పౌలుకు దక్కిందో వెను వెంటనే వెను వెంటనే ఆ పిలుపుకు లోబడ్డాడు పౌలు గారు. ఈయన చేసినటువంటి పరిచర్య సాధారణమైంది కాదు, అంత గొప్ప పరిచర్యను చేశాడు. అనేక పత్రికలు ఈ దినాన మన చేతిలో ఉండగలుగుతున్నాయంటే అవన్నీ కూడా అవన్నీ కూడా పౌలు గారు చేసినటువంటి పరిచర్య కారణమే. ప్రియ స్నేహితులారా, ఇలా ఉండడానికి గల కారణం దేవుడు పిలిచినప్పుడు దేవుడు పిలిచినప్పుడు ఆ పిలుపుకు లోబడ్డారు భక్తులు. కాబట్టి వారిని ఒక ఉన్నత స్థానంలో ఉంచాడు దేవుడు. వారిని ఒక గొప్ప దైవ సేవకులుగా వాడుకున్నారు ప్రభువారు. మరి నీవెలా ఉన్నావు? దేవుడు పిలిచినప్పుడు వారు వెంటనే లోబడ్డారు. మరి నీవెలా ఉన్నావు? దేవుడు పిలిచినప్పుడు వారు వెంటనే లోబడ్డారు కాబట్టి గొప్పగా వాడబడ్డారు. మరి నీ సంగతి ఏంటి? My dear sister, my dear brother, నీవు దేవుని చేతిలో వాడబడాలి అని అనుకుంటున్నావా? దేవుని పిలుపుకు లోబడాలి అని అనుకుంటున్నావా? దేవుని యొక్క మాటకు చెవియొగ్గాలి అని అనుకుంటున్నావా? నిజమే, నువ్వు అలా చెవియొగ్గగలిగితే, దేవుని మాటకు లోబడగలిగితే, దేవుని మాటను నువ్వు అంగీకరించగలిగితే నిశ్చయముగా నా ప్రభు నిన్ను బట్టి ఒక ఉన్నతమైన పరిచర్యను చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. నిన్ను గొప్పగా వాడుకోవాలని ప్రభు ఆశపడుతున్నారు. మరి గొప్పగా వాడబడాలని నీకున్నదా? అలా ఆశ నీకుంటే నిజముగా దేవుడు పిలిచినప్పుడు, దేవుని వాక్యం నీతో కూడా మాట్లాడినప్పుడు ఆ వాక్యానికి, ఆ దేవదేవునికి లోబడు. నిశ్చయముగా బలమైన పాత్రలుగా నిన్ను నన్ను నా ప్రభు వాడుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి సిద్ధమా దేవుని చేతుల్లో బలమైన పాత్రలుగా వాడబడడానికి? అలా సిద్ధమైతే దేవుని మాటకు నేటి నుండి, నాటి నుండి నీవు దేవుని మాటకు లోబడడానికి సిద్ధముగా ఉండు. ప్రార్థనాపూర్వకంగా దేవుని దగ్గర అడుగు, ప్రభువా నీ మాట వినడానికి మేము సిద్ధమయ్యా అని నువ్వు చెప్పగలిగితే నిశ్చయముగా నా ప్రభు నిన్ను బలమైన సాధనముగా వాడుకుంటాడు. ఆమేన్. అట్టి కృపా సమాధానములు నా దేవుడు మన యావన మందికి దయచేయునుగాక. Amen, amen. God bless you everyone. God bless you.